కురుక్షేత్ర యుద్ధం మొదలయ్యే ముందు దుర్యోధనుడు తన గురువు ద్రోణాచార్యునితో ఒక విషయం ఒప్పుకున్నాడు. అది ఏమిటంటే, పాండవుల సైన్యంలో ఉన్న యోధులు భీముడు, అర్జునుడి స్థాయిలో ఉన్న మహావీరులు అని. ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం BhagavadGita మొదటి అధ్యాయం నాల్గవ శ్లోకం మనకు ఏమి చెబుతుంది, దాని లోపల దాగి ఉన్న గాఢమైన అర్థం ఏమిటో.
ఈ వీడియో ప్రారంభించే ముందు BhagavadGita శ్లోకాల అర్థాలు, ఆధ్యాత్మిక కథలు మీకు ఇష్టమైతే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. అత్ర శూరా మహేశ్వాస భీమార్జున సమాయుధి యుయుధానో విరాటశ్చ ద్రుపదశ్చ మహారథాః. ఈ శ్లోకంలో దుర్యోధనుడు చెబుతున్నది, ఈ సైన్యంలో గొప్ప వీరులు ఉన్నారు, గొప్ప ధనుర్ధారులు ఉన్నారు. యుద్ధంలో భీముడు అర్జునుడికి సమానమైన యోధులు, సత్యకి, విరాటుడు, ద్రుపదుడు వంటి మహారథులు ఉన్నారు. ఇది కేవలం యోధుల జాబితా కాదు, యుద్ధం ఎంత తీవ్రమైనదో చూపించే వాక్యం.
కురుక్షేత్రంలో రెండు సైన్యాలు ఎదురెదురుగా నిలబడ్డాయి. దుర్యోధనుడు తన సైన్యాన్ని చూసి ధైర్యంగా ఉన్నప్పటికీ పాండవుల వైపు ఉన్న బలం చూసి తన గురువు ద్రోణాచార్యునితో మాట్లాడడం మొదలుపెట్టాడు. ఇక్కడ అతను ప్రత్యేకంగా ముగ్గురు యోధులను చెబుతున్నాడు. యుయుధానుడు సత్యకి, శ్రీకృష్ణుడి శిష్యుడు, అర్జునుడి పక్షాన గొప్ప యోధుడు. విరాటరాజు, పాండవులు అజ్ఞాతవాసంలో ఉన్నప్పుడు ఆశ్రయమిచ్చిన రాజు, ధర్మానికి తోడుగా నిలిచినవాడు. ద్రుపదుడు, ద్రౌపది తండ్రి, ద్రోణాచార్యుని పాత శత్రువు, యుద్ధంలో మహారథుడు. దుర్యోధనుడు వీరిని ప్రస్తావించడం తనలో ఉన్న అంతర్గత ఆందోళనను కూడా చూపిస్తుంది. ఈ శ్లోకం మనకు ఒక మానసిక స్థితి చూపిస్తుంది. బయటికి ధైర్యంగా కనిపించినా మనిషి లోపల భయం ఉండొచ్చు. దుర్యోధనుడు తన సైన్యం పెద్దదని తెలుసు, కాని ప్రత్యర్థి బలం గుర్తిస్తున్నాడు. ఇది మన జీవితంలో కూడా జరుగుతుంది. పోటీ, పరీక్ష, ఉద్యోగం, వ్యాపారం, మన ముందు ఉన్న సవాళ్లు పెద్దవిగా కనిపిస్తాయి. కాని వాటిని గుర్తించడం ఓడిపోవడం కాదు, అది వాస్తవాన్ని అర్థం చేసుకోవడం.
ఈ శ్లోకం మనకు నేర్పే పాఠం, ప్రత్యర్థిని తక్కువ అంచనా వేయకూడదు. పరిస్థితిని సరిగ్గా అర్థం చేసుకోవాలి. నిజమైన బలం అవగాహనలో ఉంటుంది. మన జీవిత యుద్ధాల్లో గెలవాలంటే ముందుగా పరిస్థితిని అంగీకరించాలి, తరువాత ధైర్యంగా ముందుకు వెళ్ళాలి. అందుకే భగవద్గీతలో ప్రతి శ్లోకం కేవలం యుద్ధకథ కాదు, మన జీవితానికి మార్గదర్శకం.
ఈ నాలుగవ శ్లోకం మనకు చూపిస్తుంది, జ్ఞానమంటే నిజాన్ని గుర్తించడం అని. ఈ వివరణ మీకు నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. మరిన్ని గీతా శ్లోకాల కోసం సబ్స్క్రైబ్ అవ్వండి. ఓం తత్ సత్.